ఇన్నల్లాహ లా యస్తహ్యీ అన్ యద్రిబ మసలం మా బఊదతన్ ఫమా ఫౌకహా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక దోమ ఉదాహరణ ఇవ్వటానికి ఏ మాత్రం శంకించడు, దానికంటే చిన్న ఉదాహరణ కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. ఖురాన్ గ్రంథంలో ఏవైతే ఉదాహరణలు అనేవి ఇవ్వటం జరుగుతుందో వాటి ద్వారా మనం ఒక నసీహతు, ఒక ఉపదేశం పొందుతామన్న ఉద్దేశంతో ఉదాహరణలు ఇవ్వటం జరుగుతుంది. ప్రవక్తల కథలు తెలియచేశారు అంటే వాళ్ళ జీవితాలను ఆదర్శం చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఏదైనా సమాజాలను ఉద్దేశించారు అంటే వాళ్ళలాగా మీరు పాపాలు చేస్తే మీకు కూడా అవే శిక్షలు పట్టే అవకాశం ఉంది అని ఖురాన్ ద్వారా గుర్తు చేయటం జరుగుతుంది. మరి ప్రవక్త గారి బోధనలు ఎప్పుడైతే మన జీవితాల్లో ప్రవక్త గారి బోధనల దాకా మనం వస్తామో ఆ సమయంలో కొన్నిసార్లు అర్థమవని సమయంలో తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఖురాన్ ఏమంటుంది? ఫస్అలు అహ్లల్ జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్. మీకు ఏదన్నా తెలియకపోతే తెలిసిన వాళ్ళని, జ్ఞానం ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకోండి అని ఖురాన్ అంటుంది. మరి ఒక హదీసు, ఇదా వకా జుబాబు ఫీ ఇనాయి అహదికుం ఫంకులు ఫఇన్న ఫీ అహది జనాహైహి దాన్ వఫిల్ ఆఖరి షిఫాన్. మీరు తాగే పానీయాలలో ఎప్పుడన్నా ఈగ పడినట్లయితే దాన్ని రెండోసారి కూడా ముంచండి, ఆ తర్వాత తాగండి. ఎందుకంటే ఒక రెక్కలో మందు ఉంటుంది, ఇంకొక రెక్కలో విషం ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఈగ రెక్కలలో ఒక రెక్కలో అయితే అనారోగ్యము, ఇంకొక రెక్కలో ఆరోగ్యం ఉంటుంది. మరి ఏంటిది అరబ్బులు ఇలా అంటున్నారనేది చరిత్రకారులను అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారు? చరిత్రలో 1400 సంవత్సరాల ముందు అరబ్బుల వసతులు చాలా తక్కువ, ఏదైనా తాగే పదార్థాలు ప్రత్యేకించి నీళ్లు అంటే అస్సలంటే అసలు దొరకవు, దొరికితే అల్హమ్దులిల్లాహ్ అనుకుని తాగేయటం అని తెలియచేశారు. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి నీళ్లలో ఏదైనా ఈగ కనిపించింది, ఇప్పుడు ఏం చేయాలి? మనమైతే కనుక గ్లాసు మార్చేస్తాము, లేదా బిందె మార్చేస్తాము, ఎందుకంటే మన దగ్గర అన్ని వసతులు ఉన్నాయి, నీరు మనకు దొరుకుతుంది. అరబ్ వాళ్ళకి అలా కాదు కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? సగం నీళ్లు పారబోసేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అలా పారబోసే బదులు ఆ ఈగని ఒకసారి లోపల నుంచి బయటికి తీయండి అన్నారు. కారణం ఏం చెప్పారు? ఈగ రెక్కలలో ఒక రెక్కలో అనారోగ్యం అనేది ఉంటుంది, ఇంకొక రెక్కలో ఆరోగ్యం అనేది ఉంటుంది. ఎప్పుడైతే రెండు కలిపేస్తామో ఆరోగ్యం అనారోగ్యం కలిసిపోయి మొత్తం మాయమైపోతుంది, మనకే ఇబ్బంది ఉండదు. నీళ్లు పారబోసాము కొన్ని, తర్వాత నీళ్లు తాగేశాము. ఆరోగ్యం ఉన్న రెక్క పడితే పర్వాలేదు, అనారోగ్యం ఉన్న రెక్క పడితే ఆ అనారోగ్యం మనకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త అని ప్రవక్త గారు తెలియచేశారు.
మరి ఇప్పుడు మనం తాగేటప్పుడు మన దగ్గర నీళ్లతో పాటు ఎన్నో రకాల పానీయాలు ఉన్నాయి, టీలని, కాఫీలని, పాయసాలని, వేడి వేడి పదార్థాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏంటి అంటే వేడి వేడి పదార్థాలు కాబట్టి డాక్టర్లు ఏమన్నారు, వేడి పదార్థాలలో ఈగలు దోమలు పడితే గనక కరిగిపోతాయి, దాని కారణంగా అనారోగ్యం ఎక్కువ అని అన్నారు. ఏం చేయాలి? మొత్తం పారవేసుకుంటాము, ఏ ఇబ్బంది లేదు, ఏ అభ్యంతరము లేదు. హదీసులో ముంచండి అని ఉంది కదా అంటే ఎంతవరకు ప్రవక్త గారి ఆజ్ఞ అనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రవక్త గారి ఆజ్ఞ ఈ వసతులు అవసరాలను ఆధారం చేసుకొని ఉంది. కాబట్టి మన పాయాసాల్లో లేదా టీలలో కాఫీల్లో పడినట్లయితే మొత్తం టీ పారబోసుకోవటమే, ఇంకొక అవకాశం లేదు. నీళ్లలో పడింది అంటే చల్లటి నీళ్లే కాబట్టి అది పడిన తర్వాత చచ్చి ఉండొచ్చు, చచ్చి పడి ఉండొచ్చు, ఇంకొకసారి ముంచండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అసలు ఏంటిది? అన్నంలోనే పడింది, నీళ్లు కాదు, ఇప్పుడు అన్నంలో పడింది. అన్నంలో పడింది కాబట్టి ఆ అన్నం మొత్తం తినేసేయాలా లేదా సగం అన్నం పారేసేయాలా అంటే ఇంకొక హదీసు మనకు కనిపిస్తుంది. ఇంకొక హదీసులో ఏముంది? ఇదా వకాతిల్ ఫారతు ఫి సమని ఫైన్ కాన జామిదన్ ఫల్కూహు. ఎలుక నెయ్యిలో గనుక పడినట్లయితే ఆ నెయ్యి గనుక దృఢంగా ఉంటే ఆ కొంచె భాగం తీసి బయట పడేసేయండి. లేదు వమా హౌలహా వైన్ కాన మాయన్ ఫలా తక్రబూహు. ఒకవేళ నెయ్యి గనుక తేమ తేమగా ఉంది, ఎలుక లోపలికి వెళ్ళిపోయింది అంటే మొత్తం పారబోయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో నెయ్యిలో మన దగ్గరైతే ఈ నెయ్యి ప్యాకెట్ పాడైపోతే ఇంకొక నెయ్యి ప్యాకెట్ తెచ్చుకోగలము. అరబ్బులు పాతకాలము దొరికేదే అరుదు, దొరికిన దాంట్లో కూడా మళ్ళీ ఎలుక పడిపోయింది. ఇప్పుడేంటి అంటే ఆ ఎలుక కనుక లోపలికి వెళ్ళిపోయి పడింది అంటే అప్పుడు దాన్ని మొత్తాన్ని పారబోయండి. ఎందుకు? ఆ తేమ తేమ మొత్తం కలిసిపోయి ఉంటుంది, అందులో ఏదైనా క్రిములున్నా మొత్తం నెయ్యికి అంటుకొని ఉంటాయి. లేదు నెయ్యి మొత్తం గడ్డ కట్టిన తర్వాత ఏదో ఒక మూలన కొంచెం ఎలుక పడింది అంటే ఆ కొంత భాగాన్ని తీసి అవతల పడేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ హదీసును ఆధారం చేసుకొని అదే ఈగ అన్నంలోనే పడింది. ఇప్పుడేంటి అంటే ఒక ముద్ద తీసి పక్కన పడేస్తాము, నీళ్ళలో పడింది ఒకసారి ముంచి బయటికి తీసేస్తాము, ఏ అభ్యంతరము లేదు. పైగా డాక్టర్లు అల్హమ్దులిల్లాహ్ వాళ్ళ ఏ పరిశోధన అయినా కూడా మనకు లాభం చేకూరుస్తుంది. వాళ్ళు ఏమన్నారు, అన్నంలో ఏదైనా పానీయాల్లో ఈగలు దోమలు పడితే అంత నష్టం లేదు అని అన్నారు. ఒకటి రెండింటికి ఎలాంటి నష్టం లేదని అన్నారు. వాళ్ళ పరిశోధనలు రెల్లు పగళ్ళు ఏకం చేసి మరి జీవితాలు మొత్తం ఒక ఈగ కాడ ఒక దోమ కాడ వాళ్ళ జీవితాన్ని అర్పిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు వచ్చి అన్నాల్లో ఈగలు పడ్డాయి, నీళ్ళల్లో ఈగలు పడ్డాయని పారబోయకండి, ఏమవదనేసారు. దాని కారణంగా అన్నంలో ఏదైనా ఈగ పడింది, ఏదైనా ఇంకోటి ఏదైనా పడింది అంటే ఎంతవరకు అయితే అది కనిపిస్తుందో అంతవరకు తీసి పక్కన పడేస్తాము. వేడి వేడి టీలో, వేడి వేడి నీళ్లలో ఏదైనా పడింది అంటే ఆ నీళ్లు మొత్తం తీసేయటం మంచి పద్ధతి. ఎందుకంటే డాక్టర్లు సలహా ఇచ్చారు కాబట్టి దానిని మనం పాటించాలి. మన దగ్గర ఉన్నటువంటి వసతులు, ప్రవక్త గారి కాలం యొక్క వసతులు రెండు వేరు వేరు కాబట్టి ప్రవక్త గారు చెప్పిన మాటకి పూర్తి ఆధారము, పూర్తి అర్థాలు, దానికి దగ్గర దగ్గరగా ఉన్న ఆ మాటలు మొత్తాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. నీళ్ళల్లో ముంచండి అన్నారు కాబట్టి ఎక్కడో చచ్చిపోయిన ఈగను తీసుకొచ్చి మన నీళ్ళలో ముంచుకుంటామంటే అలా చేయకూడదు. తాగే నీళ్లలో ఏదన్నా ఈగ కనిపించింది అంటే ఒకటి నీళ్లు మొత్తం పారబోసుకునే అవకాశం అయితే మనకు ఉంది, ఆ కాలంలో లేదు కాబట్టి వాళ్ళు కొంచెం పారబోసేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? ఈగని నీళ్లలో ముంచేయండి, ఆ తర్వాత నీళ్లు మొత్తం తాగేయండి అని అన్నారు. ఈగను కూడా తాగాలంటే ఈగను పారేస్తాము, ముంచిన తర్వాత ఈగను పాడేస్తాము. వేడి వేడి నీళ్లలో వేడి వేడి ఆహారాల్లో ఈగ పడితే గనుక ఆహారం మొత్తం పారేయటమే ఉత్తమము, ఎందుకంటే డాక్టర్లు సలహా ఇచ్చారు కాబట్టి. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కావాలనుకుంటే దానికంటే చిన్న ఉదాహరణ ఏదన్నా ఉంటే అది కూడా ఇచ్చేస్తాడు. ఫఅమ్మల్లజీన ఆమను, ఎవరైతే విశ్వసించారో, ఫయఅలమూన అన్నహుల్ హక్, ఇది అల్లాహ్ యొక్క ధర్మం అనేది గ్రహిస్తారు. మిర్ రబ్బిహిం, అల్లాహ్ తరపు నుంచి వచ్చింది అని నమ్ముతారు. వఅమ్మల్లజీన కఫరు, ఎవరైతే తిరస్కరిస్తున్నారో, ఫయఖూలున మాదా అరాదల్లాహు బిహాదా మసలా, ఈ చిన్న చిన్న ఈగలు దోమల ఉదాహరణలు ఏంటి అని వాళ్ళు వెక్కిరిస్తూ ఉంటారు. యుదిల్లు బిహి కసీరా వయహ్దీ బిహి కసీరా, ఖురాన్ యొక్క వాక్యాలు చెప్పినప్పుడు ఎంతో మందికి ఇది నసీహత్ అవుతుంది, ఇంకెంతో మందికి ఇది ఇస్లాం నుంచి దూరం చేసేస్తుంది అని ఖురాన్ గుర్తు చేస్తుంది. వమా యుదిల్లు బిహి ఇల్లల్ ఫాసిఖీన్, పాపాత్ములకు తప్పించి ఇంకెవరికి కూడా అపమార్గం ఉండదు అని ఖురాన్ అంటుంది. మనలో మంచితనం ఉంటే, మనలో మంచి లక్షణాలు ఉంటే మనలో హిదాయత్ అవకాశము చాలా దగ్గరగా ఉంటుంది. మంచితనం లేకపోతే గనుక హిదాయత్ నుంచి దూరమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ముందు మంచితనము ఉండాలి, ఆ తర్వాత హిదాయత్ కోసం దువా చేసుకుంటూ ఉండాలి అని ఖురాన్ గుర్తు చేస్తుంది.